వరి ధాన్యం కొనుగోలు చేయడంలో ప్రభుత్వం అధికారులు జాప్యం చేస్తున్నారని, తరలించిన ధాన్యం లారీలను రైస్ మిల్లులో దింపడం లేదని డిమాండ్ చేస్తూ బీబీపేట మండలం తుజాల్పూర్ గ్రామంలోని రోడ్డుపై రైతులు బైఠాయించి ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా చైర్మన్ కు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఈ సందర్భంగా రైతులు మాట్లాడుతూ ధాన్యాన్ని కొనుగోలు కేంద్రాల వద్దకు తీసుకొచ్చి నెల రోజులు గడుస్తున్నా ధాన్యాన్ని తూకం వేయడం లేదని, అందుకే రోడ్డుపై బైఠాయించి ధర్నా చేస్తున్నట్లు తెలిపారు. చైర్మన్ అలసత్వం వహిస్తున్నారని జిల్లా కలెక్టర్ సంబంధిత అధికారులు స్పందించి కొనుగోలు కేంద్రాల వద్ద ధాన్యాన్ని వెంటనే కొనుగోలు చేయాలని డిమాండ్ చేశారు. కొనుగోలు చేసి లారీలో తరలించిన ధాన్యాన్ని రైస్ మిల్లుల యాజమానులు దింపుకోవడం లేదని అన్నారు. లారీలోని ధాన్యాన్ని వెంటనే దింపుకుని కొనుగోలు వేగవంతం చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో బీబీపేట మండల రైతులు పాల్గొన్నారు.
రైతుల ఐక్యత, రైతుల ఐక్యత, వడ్లు వడ్లు వడ్లు.
Chairman, chairman, chairman.
ఏం జరుగుతుంది? అరే చెప్పేది ఒకసారి. నాకు తెలుసు, నేను చిన్నపిల్లని కాదు.
సార్, ఒక మాట, వాళ్ళకి రేట్ వస్తలేదంటే 3 కిలోలు ఎక్కువ ఇస్తున్నాం.
నేను వ్యవసాయం చేస్తాను. ఇప్పుడు కూడా నా రైతు కుటుంబమే, రైతులే.
ఇంకా కావాలి ఎందుకు?
నేను కాదని అంటలే. ఒకటే మాట చెప్తున్నా, ఎందుకోసం అంటే మీరు రైస్ మిల్కి ఒకటే క్వాలిటీ కంటే ఈ జాలి పట్టుకుని ఇస్తే మీకు ఈ ట్రబుల్ ఉండదు. కిలో ఎక్కువ పెట్టిండు, 2 కిలోలు ఎక్కువ పెట్టిండు, 3 కిలోలు ఎక్కువ పెట్టిండు మాట రాదు. మీరు క్వాలిటీగా 40 సంచితో పాటు 40 కిలోలు ఎంత చెప్తారు కదా, సంచితో పాటు జాలి పట్టుకుని పెట్టేస్తే ఎందుకు వస్తుంది మనం అడగలేము. మన అండర్స్టాండింగ్ ఏముందో తెలుసా? నాకు ఇక్కడ లేబర్ ఛార్జ్ తగ్గుతుంది, ఓ 2 కిలోలు పోతే పోనీ ఇదని చెప్పేసి మనము ఇదానికి అండర్స్టాండింగ్ కూడా చేస్తాం మనం.
అట్లా కాదు సార్,
అది
అది కాదు సార్. ఇప్పుడు ఫస్ట్ ఇప్పుడు 4 విడతలల్లా 3 విడతలు పోయినాయి, ఒక చారణ పెడుతున్నది. ముందు ముందు పెడితే మేము అదే పని చేస్తాం. ఒక మాట. మరి ఇప్పుడు లాస్ట్కి వచ్చాక ఈ విడత పెడితే మేము ఏం చేయమంటారు?
బాబు నేను చెప్పేది నువ్వు, కొన్ని సెంటర్లు ఏం చేస్తారు, ఫస్ట్ నుంచే జాలి, కొన్ని సెంటర్లో జాలి లేదు. ఇది నిజం అవుతుందా? మరి దానికి ఏం చేస్తాం?
వడ్లు కొనుగోలు చేయకపోవడం ద్వారా ఈ ధర్నా చేయడం జరిగింది. దానివల్ల రైతులందరూ ఆందోళన అయి రోడ్డు మీదకి ఎక్కడం జరిగింది. వడ్లను వెంటనే కొనుగోలు చేయాలని చెప్పేసి అని తక్షణమే చైర్మన్ను కానీ ఇత కలెక్టర్ను కానీ డిమాండ్ చేయడం జరుగుతుంది. రైతులందరం కలిసి ఇక్కడ పెద్ద ఎత్తున ధర్నా చేస్తున్నాం కాబట్టి మా వాళ్ళ సహకారాలు మాకు అందించి మమ్మల్ని సహకరించి వడ్లను కొనాలని వెంటనే తక్షణమే మా రైతుల.